హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందు వీడియోలో మీకు శ్రీవారి సేవ గురించి గ్రూప్గా వెళ్తే బెటరా, సింగిల్గా వెళ్తే బెటరా, ఇంకా గ్రూప్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలనేది షేర్ చేశాను. అలాగే మీకు సింగిల్గా వెళ్ళిన వాళ్ళకి డ్యూటీస్ ఎలా వేస్తారనేది కూడా షేర్ చేశానండి. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. అలాగే ప్రీవియస్ వీడియోస్లో మా టెంపుల్ డ్యూటీ ఇంకా ఫస్ట్ డే సెకండ్ డే మేము ఏం చేసాము, ఎలా అలాట్మెంట్ జరిగిందనేది కూడా షేర్ చేశాను. ఆ వీడియోస్ కూడా చూడండి. ఈ వీడియోలో third day, fourth day, fifth day ఏం చేసామనేది షేర్ చేస్తాను. చాలామందికి శ్రీవారి సేవకి వెళ్ళాలని ఉంటుంది, కానీ అక్కడ ఏం డ్యూటీస్ వేస్తారో, ఎన్ని గంటలు వేస్తారో, ఎలా ఉంటుందో ఏమని భయంతో ఆగిపోతూ ఉంటారు. అందుకనే మీకు డీటెయిల్డ్గా షేర్ చేస్తున్నాను, మేము డ్యూటీస్ ఎలా చేసామనేది మీకు ఒక ఐడియా ఉంటుందని. కష్టమైన డ్యూటీస్ అయితే వేయరండి. మేము థర్డ్ డే భోజన హాల్లో చేసాము, అంటే వెంగమాంబలో కాదు, ఇది పాత అన్నదాన హాల్ అన్నమాట. ఇక్కడే ఫస్ట్ అన్నదానం జరిగేది వెంగమాంబ కట్టక ముందు. మేము ఇక్కడ డ్యూటీ చేసాము. ఇక్కడికి ఫుడ్ అయితే వెంగమాంబ నుంచే వస్తుంది, అక్కడే కుక్ చేసి ఇక్కడికి పంపిస్తారు. మాకు ఇక్కడ evening four to ten o'clock వరకు డ్యూటీ వేశారండి. అంటే evening four to ten o'clock అంటే సిక్స్ అవర్స్ అయితే వేశారండి. ఇంకా మేము ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి అయితే అక్కడికి వెళ్ళాము. సిక్స్ నుంచి అయితే భోజనాలు స్టార్ట్ అవుతాయండి. ఈ ముందు ప్రాసెస్ ఏంటంటే ఈ ఆకులన్నీ ఒక లెవెల్గా కట్ చేయడం. ఇవి చాలా పెద్దగా వస్తూ ఉంటాయి, ఇవి చిన్నగా నీట్గా ఒక సైజులో కట్ చేసి రెడీగా అయితే ఉంచాలి. ఈ వర్క్ అయితే ఒక టూ అవర్స్ చేసామండి. ఇంకా సిక్స్ ఓ క్లాక్కి భోజనం వడ్డించడం అయితే స్టార్ట్ చేసేసాము. ఆల్రెడీ లైన్లో భక్తులు అయితే ఉన్నారండి. మేము ఈ భోజన హాల్లో ఒక పదిహేను వందల మందికి అయితే భోజనం వడ్డించామండి. ఆరు గంటల నుంచి పది గంటల వరకు వడ్డిస్తూనే ఉన్నాము. మేము భోజనంకి కూడా మధ్యలో కూర్చోలేదు. వాళ్ళైతే భోజనం చేయమన్నారు, వాళ్ళు మధ్య మధ్యలో మాకు హెల్ప్ చేశారు. బట్ మాకైతే ఆకలి అనిపించలేదండి. నిజంగా సేవలో ఉన్న రోజులు ఆకలి నిద్ర అనేది మనకు తెలీదు. సేవ చేసే కొద్దీ చెయ్యాలనిపిస్తుందే కానీ మనకి విసుగు కానీ అలసట కానీ ఏమీ ఉండదండి. టెంపుల్ డ్యూటీ అయితే దాహము కూడా వేయదండి టెంపుల్ డ్యూటీలో, అలా ఉంటుంది. ఇంకా టెంపుల్ డ్యూటీలో ఆనంద నిలయంలో ఉంటాం కదండి, ఆ భక్తుల కళల్లో ఆనందం చూసి మనకి ఆకలి నిద్ర ఇంకా దాహం అనేది ఉండదండి. నైట్ అంతా డ్యూటీ చేయమన్నా చేసుకొని ఉండిపోయే అంత శక్తి అయితే ఉంటుంది. ఎవరైనా సేవకి వెళ్ళాలనుకున్న వాళ్ళు మాత్రం ఎన్ని గంటలు వేసేస్తారో డ్యూటీ, మనం చేయగలమో చేయలేమో అన్న దగ్గర మాత్రం ఆగిపోవద్దండి. అక్కడ అలా ఏం అనిపించదు. మీకు ఏమైనా పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యలు ఉంటే మాత్రం వెళ్ళకండి. ఓన్లీ మా గ్రూప్ మాత్రమే ఇక్కడ వడ్డనైతే చేసామండి. మధ్య మధ్యలో వాళ్ళు కూడా హెల్ప్ చేశారు, కానీ మేము ఆ అవకాశం కూడా వాళ్ళకి ఇచ్చేవాళ్ళం కాదు. మేము చాలా యాక్టివ్గా ఇక్కడైతే వర్క్ చేసాము.
మా గ్రూప్లో అయితే ఒక ఫోర్ మెంబర్స్ అండి. ఎంత హార్డ్ వర్క్ చేశారంటే ఈ భోజన హాల్లో మేము మధ్య మధ్యలో కూర్చొనైనా కూర్చున్నాం, కానీ వాళ్ళు కూర్చొని కూడా కూర్చోలేదు. చాలా యాక్టివ్గా చాలా హార్డ్ వర్క్ చేసి భోజనం అయితే వడ్డించారు. భోజన హాల్లో ఉన్న వర్కర్స్ కూడా చాలా బాగా చేశారమ్మా. కొన్ని పనులైతే శ్రీవారి సేవకు వచ్చేవాళ్ళు చెయ్యరు. ఈ గ్లాసులు పెట్టడము, ఇంకా జగ్గులు ఉన్నాయి కదా, వాటర్ జగ్గులు, అవి పెట్టారంటండి. అవి కూడా వాళ్ళ చేత మేము పెట్టనివ్వలేదు, మేమే పెట్టాము. వాళ్ళైతే చాలా thanks చెప్పారండి మేము వచ్చేసేటప్పుడు. వాళ్ళైతే మధ్య మధ్యలో చెప్తూ ఉండేవాళ్ళు మీరు భోజనం చెయ్యండి అని. కానీ మాకు ఆకలి వేసేది కాదండి. మాకు ఆకలి వేయట్లేదండి, ఆకలి వేస్తే కనుక మేము తింటాము అని చెప్పాము. మధ్య మధ్యలో అయితే మజ్జిగ తాగేవాళ్ళమండి, అంతే. ఆఖరిలో తిన్నామండి. నైన్ ఫార్టీ టెన్ అయిపోయింది అప్పుడు తిన్నాము. ఇంక లాస్ట్లో ఈ హాల్లో సగం మంది భక్తులు మాత్రమే వచ్చారు. వాళ్ళకి వడ్డించేశాక మేము కూర్చొని తిన్నాము. మాకు ఈ డ్యూటీ త్రీ డేస్ వచ్చిందండి. ఈ హాల్లోనే మాకు త్రీ డేస్ వచ్చింది. మేము వన్ డేనే చేసాము. ఎందుకంటే మొదటి రోజు ఇదే డ్యూటీ. చాలా వరకు మొదటి రోజు అలాట్మెంట్తోనే సరిపోతుందండి. సేవకులకి ఎవరికి మొదటి రోజు డ్యూటీ చెయ్యరు, ఎందుకంటే ఈవినింగ్ ఇస్తారు మనకి ఆ డ్యూటీ స్లిప్ అనేది. కాబట్టి ఆ రోజు ఎవరు చెయ్యరు. ఆ విధంగా ఒక రోజు అయిపోయింది. సెకండ్ డే మాకు ఇదే టైంలో టెంపుల్ డ్యూటీ వచ్చింది. మీకు ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదా, మాకు four to eight temple duty వచ్చింది. ఇది కూడా ఫోర్ టు టెన్. మేము ఇంకా సేవా సదన్ టూలో అయితే చెప్పామండి, మాకు సేమ్ టైంలో జనరల్ డ్యూటీ ఇంకా టెంపుల్ డ్యూటీ వచ్చిందని. వాళ్ళైతే టెంపుల్ డ్యూటీకి వెళ్ళమన్నారు. ఇంకా ఇక్కడికైతే వేరే గ్రూప్ని అయితే పంపించారండి. అలా మీకు జనరల్ డ్యూటీ ఇంకా టెంపుల్ డ్యూటీ ఒకే టైంలో వస్తే గనక, సేమ్ టైంలో వస్తే గనక సేవా సదన్ టూలో ఇన్ఫామ్ చెయ్యండి, వాళ్ళు చెప్తారు. టెంపుల్ డ్యూటీకే పంపిస్తారు. అలా కనుక వస్తే ఇన్ఫామ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, తప్పనిసరిగా చెయ్యాలి. ఎందుకంటే మనం టెంపుల్ డ్యూటీకి వెళ్ళిపోతాము, ఇక్కడ ఈ భోజన హాలులో అయితే వీళ్ళు వెయిట్ చేస్తారు శ్రీవారి సేవకులు వస్తారని. ఎవరు రాకపోతే వాళ్ళకి ఫోన్ చేస్తారు. వాళ్ళు ఇంకా మనల్ని అడుగుతారు మీరు ఎందుకు డ్యూటీకి వెళ్ళలేదని. ఒక్కోసారి సడన్గా బ్లాక్ కూడా అయిపోతాము, అందుకనే చెప్పి వెళ్ళండి. చెప్పి వెళ్తే వాళ్ళు వేరే గ్రూప్ని ఇక్కడికైతే పంపిస్తారు. మనం ప్రతిదీ అక్కడ చెప్పాలండి, ఎందుకంటే అక్కడ ఏది చెప్పుకోకుండా మనం చేయకూడదు, మన ఇష్టానికి చేయకూడదు. చాలామంది నన్నైతే అడుగుతున్నారు ఎన్ని గంటలు డ్యూటీ వేస్తారని.
ఫోర్ టు ఫైవ్ అవర్స్ వేస్తారండి. ఇక్కడ మేము సిక్స్ అవర్స్ అయితే చేసాము. టెంపుల్లో అయితే ఒక్కోసారి ఫోర్ అవర్స్ చేయాలి, ఒక్కోసారి సిక్స్ అవర్స్ చేయాలి, ఒక్కోసారి ఫైవ్ అవర్స్ చేయాలి, అలా ఉంటుంది. టెంపుల్లో ఎన్ని గంటలు వేసినా మనకి తెలియదండి, అసలు ఆ రాత్రి పగలనేది తెలియదు అక్కడ. చెప్పాను కదా, నిద్రే ఆకలి కూడా తెలియదు, అసలు దాహము కూడా వేయదండి, అలా ఉంటుంది. అలాగే కాజు కటింగ్ దగ్గర ఫోర్ అవర్స్ వేస్తారండి. అక్కడ మార్నింగ్ ఎయిట్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎయిట్ టు ట్వెల్వ్ ఒక బ్యాచ్ ఉంటుంది, ట్వెల్వ్ టు ఫోర్ ఒక బ్యాచ్ ఉంటుంది, ఇంకా ఫోర్ టు ఎయిట్ ఒక బ్యాచ్ ఉంటుంది. ఇలా ఉంటుంది. జీడిపప్పు దగ్గర ఫోర్ అవర్సే వేస్తారండి. మధ్యలో టీ ఇస్తారు జీడిపప్పు సేవ దగ్గర అయితే. అలాగే చెప్పుల స్టాండ్ దగ్గర వేసేటప్పుడు కూడా ఫైవ్ అవర్స్ వేస్తారండి. ఎందుకంటే అక్కడ వర్క్ ఏమి ఉండదు, కూర్చొని చెప్పడమే, స్లిప్పర్స్ అక్కడ పెట్టి వెళ్ళమని. నేను ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు కళ్యాణ్ కట్ట దగ్గర పిఏసి వన్ దగ్గర చెప్పుల స్టాండ్ దగ్గర మాకు డ్యూటీ వేశారు. అక్కడ డ్యూటీ ఎలా అంటే morning five to eleven o'clock వేశారు. అంటే మాకు అక్కడ ఫైవ్ అవర్స్ అయితే వేశారండి. ఫోర్ టు ఫైవ్ అవర్స్ వేస్తారండి, అంతకు మించి అయితే వెయ్యరు. టెంపుల్లో ఒక్కోసారి అటు ఇటుగా వన్ అవర్ ఎక్కువ అవుతుంది. అది కూడా ఏకాంత సేవలోన సుప్రభాత సేవలోనే వన్ అవర్ అటు ఇటు అవుతుంది. నిజం చెప్పాలంటే టెంపుల్ డ్యూటీలో ఆ టైం కూడా మనకు చాలదండి, ఇంకా ఉండాలనే అనిపిస్తుంది. మా టెంపుల్ డ్యూటీ అయితే four to eight o'clock. ఇంకా ఒక అరగంట లేటుగా పంపించారు, తొందరగానే బయటకు పంపించేశారు. మాకు చేసినట్లు కూడా అనిపించలేదు. ఒక three hours three and half hours చేసుంటాం అంతే, చేసినట్లు కూడా అనిపించలేదు. ఇంకా మా గ్రూప్లో జెంట్స్ని అయితే ఏకాంత సేవకి కూడా ఉంచేశారండి. వాళ్ళు వన్ థర్టీ వరకు ఉన్నారు. అలా అనమాట, మనకి ఏమీ తెలీదు. మా గ్రూప్లో జెంట్స్ అయితే వాళ్ళు భోజనం కూడా చేయలేదు. అంటే వాళ్ళు ఫోర్ టు వన్ థర్టీ వరకు గుడిలోనే ఉన్నారు, గుడిలోనే టెంపుల్ డ్యూటీ చేశారు వెండి వాకిలి దగ్గర. అలా ఉంటుంది, మనకు అలసట అనేది తెలీదు. ఇదైతే ఫోర్త్ డే అండి. ఫోర్త్ డే మాకు జీడిపప్పు సేవ వేశారు. ఫోర్త్ డే ఇంకా ఫిఫ్త్ డే, సిక్స్త్, సెవెంత్ ఈ ఫోర్ డేస్ కూడా మాకు జీడిపప్పు సేవే వేశారు. జీడిపప్పు సేవ డ్యూటీ చేస్తూ ఇంకా మేము ఈవినింగు ఎక్స్ట్రా డ్యూటీస్ కూడా చేశాము. ఎక్స్ట్రా డ్యూటీస్ గురించి మీకు ఇంకొక వీడియోలో చెప్తానండి. చాలా మంచి డ్యూటీస్ అయితే చేశాము. ఇలాంటి డ్యూటీస్ వస్తే కనుక ఎవరు మిస్ కాకూడదని షేర్ చేస్తాను. ఆ వీడియోస్ కూడా ఫాలో అవ్వండి. జీడిపప్పు సేవ దగ్గర అయితే ఫోర్ అవర్సే వేస్తారు, అంతకు మించి అయితే వేయరండి. మార్నింగు జీడిపప్పు సేవ డ్యూటీ చేసే వాళ్ళకి నైన్ థర్టీకి అయితే టీ బ్రేక్ ఇస్తారు. బయటకు వచ్చే తాగాలండి, లోపలైతే ఇవ్వరు, బయటకు వచ్చి మనం తీసుకోవాలి. కానండి సెవెన్ డేస్ డ్యూటీస్లో మనకి ఎక్కడ నిద్ర రాదు, కానీ జీడిపప్పు దగ్గర మాత్రం తప్పనిసరిగా నిద్ర వస్తుందండి. ఎందుకంటే కూర్చొని అలా కట్ చేస్తూ ఉంటాం కదా, నిద్ర అయితే ఖచ్చితంగా వస్తుంది. ఆ టీ బ్రేక్ అనేది రిలీఫ్ ఇస్తుంది, మళ్ళీ యాక్టివ్ అవుతాము. జీడిపప్పు సేవ దగ్గర మాస్క్ కూడా పెట్టుకోవాలండి. మాస్క్ వాళ్ళే ఇస్తారు. నేనైతే ఇక్కడ మాస్క్ పెట్టుకోలేదు, టీ తాగి అప్పుడే వచ్చాను, పక్కన పెట్టాను, మర్చిపోయాను. మాస్క్ అయితే మనం తీసుకువెళ్ళక్కర్లేదండి, వాళ్ళే ఇస్తారు. ఇంకా మేము జీడిపప్పు సేవ అయిపోయిన తర్వాత రూమ్కి అయితే వచ్చాము. ఇక్కడ హాల్లో మన ఆంధ్రాలో ఎక్కడెక్కడ ఏమేమి గుళ్ళు ఉన్నాయి, ఏ జిల్లాలో ఏ గుళ్ళు ఉన్నాయి అనేవి ఎగ్జిబిషన్ లాగా, ఫోటో ఎగ్జిబిషన్ లా పెట్టారండి. అదే ఫస్ట్ టైం నేను చూడడం. మేము ఇదివరకు వెళ్ళినప్పుడైతే పెట్టలేదు, అప్పుడే పెట్టారు. మేము వెళ్ళిన సెకండ్ డేనో థర్డ్ డేనో పెట్టారు ఇవి. ఫస్ట్ ఫ్లోర్లో పెట్టారు. మేము సెకండ్ ఫ్లోర్లో ఉంటాం కదా, గమనించలేదు. ఇంకా సెకండ్ ఫ్లోర్ నుంచి లిఫ్ట్ వైపు వెళ్తుంటే ఇవి కనిపించాయి. అలా వీడియో అయితే తీసానండి. ప్రతి జిల్లాలో వెంకటేశ్వర స్వామి ప్రత్యేకమైన గుళ్ళన్నింటినీ ఇందులో అయితే మెన్షన్ చేశారు. ఆ గుడి ఎక్కడుంది, దాని ప్రత్యేకత ఏంటి అనేది ప్రతిదీ ఇందులో అయితే మెన్షన్ చేశారు. ఎవరైనా శ్రీవారి సేవకి వెళ్ళిన వాళ్ళు ఉంటే కనుక ఇది చూడండి. ఫస్ట్ ఫ్లోర్లో హాల్లో ఉంది, సేవా సదన్ వన్లో. సేవా సదన్ టూలో ఇదే ప్లేస్లో సత్సంగం జరుగుతుంది. ఇక్కడ ఈ హాలు ఎప్పుడు ఖాళీగానే ఉంటుందండి, ఇక్కడ ఏమీ జరగవు. ఇప్పుడు అక్కడ ఇవి ఉంచారో లేదో కూడా తెలియదండి, ఎందుకంటే ఇవి అప్పుడే పెట్టారు. ఇవి ఎక్కడికైనా తీసుకువెళ్తారనేది కూడా నాకు తెలియదు. ఏదైనా మ్యూజియంకి తీసుకువెళ్తారేమో అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇక్కడ ఉంటే శ్రీవారి సేవకు వచ్చే ఓన్లీ లేడీస్ మాత్రమే చూస్తారు, జెంట్స్ కూడా ఇక్కడికి రావడానికి లేదండి, not allowed ఇక్కడికి. అందుకనే ఇవి ఎక్కడైనా ఎగ్జిబిషన్లో పెడతారేమో అని నేను అనుకుంటున్నాను. మాకు ఈరోజు డ్యూటీ అయితే అయిపోయింది. కానీ మేము వెంగమాంబకి వెళ్ళి భోజనం చేసేసాక పూలు కట్టడానికి కూడా వెళ్ళాము. అది మా స్వతహాగా మేము వెళ్ళిందే. స్వామివారికి అలంకరణ చేసే పూలమాలలు ఇక్కడే కడతారండి. ఇవి సేవా సదన్కి ఎదురుగానే ఉంటుంది. అది సేవా సదన్స్ కదా, ఆ రెండు ఆపోజిట్లోనే ఈ పూలమాలలు కట్టే చిన్న బిల్డింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ కోనేరు కూడా ఉంటుంది సైడ్కి. మేము ఇక్కడికైతే మధ్యాహ్నం నుంచి వెళ్ళామండి. ఆ రోజు చాలా హ్యాపీ అండి, ఎందుకంటే మేము టూకి ఇలా వెళ్ళామండి. అప్పుడే వాళ్ళు పూలమాలలు అయితే కడుతున్నారు. స్వామివారి గజమాల కూడా కడుతున్నారు. సహస్ర దీపాలంకరణలో ఉయ్యాల సేవ జరుగుతుంది కదా, ఆ సేవలో స్వామివారికి వేసే మాల కడుతున్నారు. చాలా టెన్షన్గా కడుతున్నారు. మాల అప్పటికే అవ్వలేదు, ఓన్లీ మల్లెపూల మాల మాత్రమేనండి, మల్లెపూలతోనే కట్టారు. అక్కడ వర్కర్స్ మాత్రమే పూలమాలలు కడతారండి. శ్రీవారి సేవకులు అయితే అక్కడ జస్ట్ పూలు అందించడం అంతేని.
అక్కడ డ్యూటీ కూడా వెయ్యరు మనకి. మనం స్వతహాగా స్వామివారి పూలమాలలు కదా, హెల్ప్ చేస్తే మంచిదని వెళ్తారు అంతే. అక్కడ డ్యూటీ అయితే వెయ్యరండి. మేము వెళ్ళేసరికి వాళ్ళు చాలా కంగారు కంగారుగా ఆ పూలమాల అయితే కడుతున్నారు. టైం అయిపోతుంది. స్వామి ఉయ్యాల సేవ ఫైవ్కి అయితే స్టార్ట్ అవుతుంది. వాళ్ళు చాలా కంగారుగా కట్టడం చూసి లేట్ అవుతుందని అర్థమయ్యి మేము కూడా చాలా ఫాస్ట్గా అందించాము. ఈ మాలేనండి మేమైతే హెల్ప్ చేసిన మాల. మేమైతే చాలా సంతోషించాము. ఇంకా చాలా విషయాలు చెప్పాలండి. ఈ సహస్ర దీపాలంకరణ రోజు జరిగిన విషయాలు అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో లెంత్ అయిపోతుంది మొత్తం చెప్తే, అందుకనే ఇంకా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా తర్వాత ఈవినింగ్ సెవెన్కి ఇలా టిఫిన్స్కి అయితే వెళ్ళాము. టిఫిన్స్ చేసేవాళ్ళు బయట అయితే చేశారు. ఇంకా మేమైతే భోజనంకి వెళ్ళాము. ఆ రోజు భోజనంకి వెళ్ళే వాళ్ళు వెంగమాంబకి ఇంకా భోజనంకి వెళ్ళొచ్చు. మా third day, fourth day, fifth day duties అయితే ఎలా జరిగాయండి. మీకు నెక్స్ట్ వీడియోలో sixth day, seventh day duties ఎలా జరిగాయి, ఇంకా మనకి స్వామివారి దర్శనం ఎప్పుడు ఇస్తారు, ఇవన్నీ షేర్ చేస్తాను. ఇంకా చాలా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయండి, అవి కూడా షేర్ చేస్తాను. అలాగే మేము పౌర్ణమి రోజు గరుడ వాహన సేవకి డ్యూటీ వేశారు, అది కూడా షేర్ చేస్తాను. ఫాలో అవుతూ ఉండండి. చాలామంది వీడియో ఫుల్గా చూడుకోకుండా డౌట్స్ అడుగుతున్నారు. నేను ఆల్రెడీ అందులో చెప్తున్నాను, అయినా డౌట్స్ అడుగుతున్నారు. మీరు పూర్తిగా చూసాక ఏమైనా డౌట్ ఉంటే అడగండి. ఇదేనండి ఈరోజు వీడియో. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అవసరమైన వాళ్ళకి రీచ్ అవుతుంది. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతూ వెళ్తుంది. అందుకనే లైక్ చేయమంటున్నాను. అలాగే షేర్ చేసి ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్ నాకెంతో మోటివేషన్ ఇస్తుంది.